నంద్యాల పట్టణంలో వీధి కుక్కలకు యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేసే కార్యక్రమం, అలాగే పట్టణంలో దోమల నియంత్రణ కొరకు స్ప్రే చేసేందుకు చర్యలను చేపడుతున్నట్లు నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ప్రతిరోజు ఇరవై రెండు మంది బృందం ద్వారా రోజు ఐదు వార్డుల చొప్పున పట్టణంలో అన్ని వార్డులలో దోమల నివారణకు స్ప్రే చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే వీధి కుక్కలు అధికంగా ఉన్న ప్రాంతాలలో వాటికి యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేయడం జరుగుతుందని, ఈ సమాచారాన్ని శానిటరీ ఇన్స్పెక్టర్లకు తెలియజేయాలని పేర్కొన్నారు.
గత వారం పది రోజుల నుంచి క్లైమేట్ చేంజెస్ కావచ్చు, ఇతర కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ఆల్ ఆఫ్ సడన్గా నంద్యాల పట్టణం పరిసర ప్రాంతాలు, గ్రామాల గ్రామాల్లో కూడా ఒకసారిగా దోమల యొక్క ఉధృతి టౌన్లో పెరిగిపోయింది. దానివల్ల ఎక్కడ పోయినా కూడా దోమలు చెప్పేసి మన కంప్లైంట్లు వస్తూ వస్తున్నాయి. దానికి సంబంధించి ఈ యొక్క యాంటీ లార్వా యాక్టివిటీస్ అవుతున్నాయి, కానీ అవి ప్రజలకు చేరటం లేదు. అదేవిధంగా దోమల యొక్క ఉధృతి కూడా తగ్గలేదు. అందువల్లనే ఒకేసారి ఒక ఇరవై రెండు ట్యాంకులు స్ప్రేస్ తోటి డోస్ పెంచేసి ఒక ఏరియా వైడ్గా ఒక్క రోజులో ఒక ఐదు వార్డులు, ఒక రోజులో ఒక ఐదు వార్డులు, ఇలా ఇరవై రెండు స్ప్రేస్ తోటి ఒక ఐదు వార్ల చొప్పున, రోజుకు ఐదు వార్ల చొప్పున స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయాలి. డోస్ పెంచేసినేసి ఈరోజు ఆ యొక్క యాక్షన్ స్టార్ట్ చేయడమైంది. అందువల్ల ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాం. దోమలను ఒక వన్ వీక్లోనే రెగ్యులేట్ చేసేటువంటి ఆ కార్యక్రమం ఉంది కాబట్టి దీన్ని గమనించాలని మరొకసారి కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క డాగ్స్కు సంబంధించినటువంటి ఇష్యూ కూడా అక్కడక్కడ మళ్ళీ కంప్లైంట్లు వస్తున్నాయి డాగ్స్ అని చెప్పేసి. దీనికి సంబంధించి ఒక యాక్టివిటీ ఈరోజు మేము మేము స్టార్ట్ చేయడం అయింది, చేశాం. వారంలో మూడు రోజులు, బుధ, గురు, శుక్ర, మూడు రోజులలో అంటే ఆపరేషన్లు ఇవన్నీ అవుతుంటాయి, కానీ ప్రజల్లో కాన్ఫిడెన్స్ రావాలని చెప్పేసి ఈ యొక్క ర్యాబిస్ వ్యాక్సిన్ ఏదైతే ఉందో మూడు రోజులలో వ్యాక్సిన్ విరివిగా వేస్తాం. సో అందువల్ల ఎక్కడైతే డాగ్స్ ఉంటాయో ఆ డాగ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు మాకు ఏదన్నా సమాచారం ఇస్తే కనుక ఆ డాగ్ను పట్టుకొని ఆన్ the స్పాట్లో అక్కడే వ్యాక్సిన్ వేస్తాం. సో వ్యాక్సిన్ వేయడం వల్ల ప్రజలు ఏదన్నా అంటే ఎక్కడన్నా కానీ ఏదన్నా డాగు పిల్లలు కానీ పెద్దలు కానీ కరిస్తే కనుక ర్యాబీస్ అనేటువంటిది రాదు. సో దీనివల్ల ప్రజలు ఎలాంటి ఆందోళన చె- చెందాల్సిన అవసరం రాదు అని చెప్పేసి మీ మీ అందరికీ సవినయంగా చెప్తూ, సో ఈ యొక్క డాగ్స్ వ్యాక్సిన్ కార్యక్రమానికి సహకరిస్తారని కోరుతున్నాను. మీకు డాగ్స్ ఎక్కువగా ఉంటే కనుక సమాచారం అందించాలి మా యొక్క ఇన్స్పెక్టర్స్కు. మా యొక్క ఇన్స్పెక్టర్స్ యొక్క సెల్ నెంబర్స్ ఒక్కసారి చెప్తాను, ప్లీజ్ నోట్. ఎవరైనా కానీ nine eight four double nine zero double six five four. ఇతను శానిటరీ ఇన్స్పెక్టరు టి మురళి. అలాగే రెండవ శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టరు పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ. సెల్ నెంబర్ వచ్చేసి nine eight four double nine zero seven four five eight. మరొకసారి number nine eight four double nine zero seven four five eight. Thank you.